ఫీల్ కావట్లేదా అని చెప్పి అడుగుతున్నారు. ఫీల్ అయ్యి ఏం చేయాలి? ఒక టీచర్గా ఏం చేయాలి? మీరు నమ్ముతారో లేదో, నేను వర్క్ చేసే స్కూల్లో జస్ట్ ఒక చిన్న మాట అన్నందుకు వాళ్ళ పేరెంట్ వచ్చి ధూమ్ ధామ్ చేసి వెళ్ళారు తెలుసా. ఇంక నన్ను కొట్టడం ఒకటి మిగిలింది అక్కడ. పొరపాటుకు ఒక మాట అంటేనే ఊరుకోవట్లేదు, ఇంక మేము కొట్టదాకా వెళ్ళామా పిల్లల్ని? ఒక టీచర్గా ఎప్పుడో ఓడిపోయాం మేము తెలుసా. లేదు అసలు బ్రతకలేక బడిపంతులు అయ్యారంటారు చూడండి, అలా ఉంది ఈ రోజు సొసైటీలో ఒక టీచర్ యొక్క స్థితి. బ్రతకడం కోసం మాత్రమే ఉద్యోగం చేస్తున్నాం అంతే, మాకెక్కడా లేదు విలువ. పోయామా, పాటలు చెప్పుకున్నామా, వచ్చామా అంతే. నువ్వు ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నావు అని కూడా అడగలేం మేము పిల్లల్ని, చెప్పలేం కూడా అసలు, మేము ఒక మాట అనలేము. అంటే ఎక్కడి నుంచి ఏ మతపరంగా కులం పరంగా ఏదైనా తీసుకొచ్చి అంటిస్తారేమో అని భయం మాకు. ఒక టీచర్గా ఓడిపోయాం మేము. మేము ఈ జన్మలో గెలవలేము, మాకు లేదు కూడా.